B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఊటుకూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వేమిరెడ్డి దంపతులకు ప్రజలు గజమాలతో అఖండ స్వాగతం పలికారు. ప్రచార రథంపై పూల వర్షం కురిపించి తమ అభిమానం చాటుకున్నారు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర జరిగిన ర్యాలీలో ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రచార రథంపై ఎక్కిన వేమిరెడ్డి దంపతులు ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ పల్లెలను పట్టణాలుగా మారుస్తారన్న తన వ్యాఖ్యలకు వక్రభాష్యం చెప్పిన విజయసాయిరెడ్డిపై మండిపడ్డారు. చదువుకుంటే సరిపోదు, సంస్కారం నేర్చుకోవాలని హితవు పలికారు. ప్రసన్నల అబద్ధపు హామీలిచ్చి అక్రమంగా గ్రావెల్ ఇసుక దోచుకోవడానికి తాము రాజకీయాల్లోకి రాలేదని, ప్రజాసేవ చేసి ప్రజల మన్ననలు పొందడానికే రాజకీయాల్లోకి వచ్చామన్నారు. మీరందరూ ఆశీర్వదించి గెలిపిస్తే అవినీతి రహిత కోవూరు ఎలా ఉంటుందో ఆచరణలో అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. ఈ నెల పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో కోవూరు ఎమ్మెల్యేగా తనకు, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
చదువుకోమని చెప్పారు సరిగ్గా. చదువు నేను చదువుకున్నాను ఆల్రెడీ, కానీ చదువు ఉంటే సరిపోదు, సంస్కారం కావాలి. ఆ సంస్కారం లేని చదువు ఉండే సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం లేని ఈ నాయకులు ఏం మాట్లాడుతున్నారో ప్రెస్టేషన్ లో వాళ్ళకే అర్థం కావట్లేదు. నేను పల్లెలు పట్టణాలుగా తీ తీర్చిదిద్దుతానని చెప్పాను. అదేంటంటే పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దడం అంటే అవన్నీ బిల్డింగ్లు కట్టేసి భూములన్నీ ప్లాట్లు వేసేసి అమ్ముకోవడం కాదు. ఎందుకంటే అదే వాళ్ళకి తెలుసు. పట్టణాలంటే ఊర్లో ఉండే భూములన్నీ అమ్మేసి మచ్చుకు ఎన్నో దగ్గరలా వైజాగ్లో భీమిలీలో కానీ ఇంకో దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ పల్లెల్లో ఉండే పొలాల్ని రియల్ ఎస్టేట్ చేసుకోవడం వాళ్ళకు అలవాటు. నేను చెప్పింది పల్లెలు పట్టణాలు చేస్తానంటే రియల్ ఎస్టేట్ చేస్తామని కాదు. సీసీ రోడ్లేసి లైట్లేసి మనుషులు ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో ఉన్న ప్రజలు వాళ్ళు రాత్రి పూట సరిగ్గా నడిచేటట్టు. మనం ఈరోజు నెల్లూరులో ఉన్నాం, ఎలా నడుస్తున్నాం? లైట్లున్నాయి, రోడ్లున్నాయి, డ్రైనేజ్లున్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ విధంగా పల్లెల్లో కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేయాలని ఇప్పుడే నేను వచ్చేటప్పుడు నాగేంద్రన్న ఒక కాలనీకి తీసుకుపోయారు. వాళ్ళని చూస్తే వాళ్ళకి కనీసం ఇల్లు లేవు, గుడిసెల్లో ఉన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా ఒక రోడ్డు లేదు, ఒక లైట్ లేదు, ఒక నీళ్లు లేవు తాగడానికి. ఇలాంటి కాలనీలు కోవూరు నియోజకవర్గంలో ఎన్నో ఉన్నాయి. వాటిల్ని సరిదిద్ది మనం పట్టణాల్లో ఏం అనుభవిస్తున్నామో పల్లెల్లో ఉన్న ఆ ప్రజలు కూడా ఆ రోడ్లు, ఆ లైట్లు, ఆ డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ అనుభవించాలని చెప్పిన అంశం అది. పల్లెల్ని పట్టణాలు చేస్తానంటే అది అది పక్కన పెట్టేసి పల్లెల్ని పట్టణం చేయడం అంటే రియల్ ఎస్టేట్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అది వాళ్లకున్న సంస్కారము, చదువు ఇవన్నీ. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ప్రతిపక్షాలు వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడుతున్నారో ఆలోచించి మరీ మాట్లాడండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మేము అవినీతి డబ్బు వ్యాపారం చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరు చేశారు అవినీతి వ్యాపారాలు? మీరు చేశారు. ఇసుక అమ్ముకున్నారు, గ్రావెల్ అమ్ముకున్నారు. మీరు అమ్మంది లేదు వైసీపీ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలుగా. మీరు చెయ్యని అవినీతి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడారంటే రుజువులతో సహా బయట పెడతాను నేను. కాబట్టి మేము నీతి నిజాయితీగా వ్యాపారం చేసి ఆ డబ్బుతో రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామంటే మీకు సేవ చేయడానికి వచ్చాం, ప్రజలకి సేవ చేయడానికి వచ్చాం. కాబట్టి అదొక్కటి గుర్తుపెట్టుకోమని మరీ మరీ చెప్తున్నాను ప్రతిపక్ష నాయకులకి. మాట్లాడితే పార్టీ వదిలేసిపోయారు. ఎప్పుడో లోకేష్ మొన్న చెప్పిన దాని గురించి ఆయన సంవత్సరం రోజుల నుంచే మేము జగన్మోహన్ రెడ్డికి ఇది పక్క వెనక పక్క చేరి మేము టీడీపీలోకి పోవాలని ఆలోచిస్తున్నామని చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పింది అది కాదు. అన్న మీద ఏ పార్టీలో ఉన్నా నాకు గౌరవము, నాకు కనిపించినప్పుడు మాట్లాడాడు అని చెప్పి చెప్పాడు. ఇలా ఎత్తుకుంటే అదే తప్పైతే నిద్రలేసి విజయసాయి రెడ్డి మాట్లాడేదే తెలుగుదేశం వాళ్ళతో. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫోన్లో ఎత్తడు, వాళ్ళతో మాట్లాడను మాట్లాడు. ఆయన మాట్లాడేది రోజు తెలుగుదేశం నాయకులతోనే. కాబట్టి ఇవన్నీ మాట్లాడడం చాలా తప్పు. మీరు ఎలక్షన్ చేయడానికి వచ్చారు, మీరేం చెప్పారో ప్రజల్ని అడిగి, మీరేం చేశారో ప్రజల్ని అడిగి ఓటు అడగడం నేర్చుకోండి అని ఇప్పటికి మీకు వంద సార్లు చెప్పాను.
Yeah.